నమస్తే అందరికీ. ప్రస్తుతం నా వెనకాల మీరు చూస్తున్న వరి నాటేసి నలభై ఐదు రోజులు అవుతుంది. వరి ఇంత ఆరోగ్యంగా ఉన్న కారణం ఏంది, రైతు తన పొలంలో ఎటువంటి మందులు వాడుకున్నాడో రైతుని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అన్న, నా పేరు ప్రవీణ్ కుమార్ అన్న.
అన్న, మీ పొలం ఇంత ఆరోగ్యంగా ఉంది కదా, మీ పొలంలో ఎటువంటి మందులు వాడుకురన్న మీరు?
అన్న నా పొలము ఇంత ఆరోగ్యంగా ఉండడానికి కారణము భూమి వ్యాక్సిన్ అన్న. వరి వేసిన పదిహేను రోజుల తర్వాత ఇసుకలో కలుపుకొని భూమి వ్యాక్సిన్ వాడుకున్నాను అన్న. మళ్ళీ ఒక ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత యూరియాలో కలుపుకొని భూమి వ్యాక్సిన్ వాడడం వల్ల నా పొలం అనేది ఇంత రిజల్ట్ వచ్చిందన్న.
అన్న, మీ పొలంలో ఒక గంటకి ఎన్ని పిలకలు వచ్చినాయన్న?
అన్న మా పొలంలో ముప్పై నుంచి నలభై మధ్యలో రావడం జరిగిందన్న.
అంటే ఈ భూమి మ్యాగజైన్ ఇప్పుడే వాడుకుంటారా ఫస్ట్ టైం, లేదంటే ఇంతకుముందు ఎప్పుడైనా వాడిరా?
ఇంతకుముందు యాసంగిలో వా వాడినన్న, మంచి మంచి రిజల్ట్ రావడం జరిగింది.
ఓకే, మంచి రిజల్ట్ వచ్చింది అప్పుడు.
మళ్ళీ రిజల్ట్ వచ్చింది కాబట్టి ఇప్పుడు కూడా యూజ్ చేస్తున్నాను అన్న.
ఓకే అన్న, మరి మన చూస్తున్న వీడియో చూస్తున్న రైతులకు భూమి మ్యాగజైన్ వాడుకోవాలని సలహా ఇస్తారా మీరు?
తప్పకుండా ఇస్తానన్న, ఎందుకంటే తక్కువ రేట్లో వస్తుంది, ఎక్కువ లాభం వస్తుంది కాబట్టి భూమి వ్యాక్సిన్ వాడుకోవడం తప్పకుండా ఇస్తానన్న.
ఓకే అన్న, thank you అన్న.
ఓకే.
రైతు మాటల్లోనే విన్నారు కదా, పోయిన యాసంగిలో తన పొలంలో గంగోత్రి భూమి మ్యాగజైన్ తెచ్చుకొని వాడుకున్నంట, అప్పుడు మంచి రిజల్ట్ ఉంది. అందుకే ఈసారి కూడా తన పొలంలో గంగోత్రి భూమి మ్యాగజైన్ వాడుకున్నా ఈసారి కూడా మంచి రిజల్ట్ ఉందని చెప్తున్నాడు. ఒక గంట కంచేసి ముప్పై ఐదు నుంచి నలభై పిలకలు వస్తున్నాయి. వేరే మందులతో పోలిస్తే ఈ భూమి మ్యాగజైన్ వాడడం వల్ల నాకు దిగుబడి కూడా పెరుగుతుందని చెప్తున్నాడు. ఎవరికన్నా ఈ గంగోత్రి భూమి మ్యాగజైన్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు.